వ్యవసాయం చేస్తారంట. మంచి మంచి పంటలు పండించుకొని అవి తిందామనేసరికి అవి కోసి ఇంటికి తెచ్చేద్దాము అనే లోపు మిద్యానీయులు ఏం చేసేవారంటే ఆ పంట అంతా నాశనం చేసేవారంట. రోహి రేమ ఇటు చూడు, పంటంతా నాశనం చేసేవారట, అగ్ని పెట్టి తగలబెట్టేసేవారట. ఆ యొక్క ఫలాలు, ఆ యొక్క పంట ఇంటికి రాకుండానే వారంతా పాడు చేసేవారట పిల్లలు. మరి పంట ఇంటికి తెచ్చుకోకపోతే మరి ఇంట్లో భోజనం ఉంటుందా పిల్లలు? తినడానికి ఏమైనా ఉంటుందా? అప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరూ ఆకలితో అలమటించేవారంట. చాలా భయం వేసేదంట. శత్రువులు చిన్నదన్నా వారిని బాధ పెట్టేవారంట పిల్లలు. ఏం చెయ్యాలో తెలియక యెహోవాకి ప్రార్థన చేయడము మొదలు పెట్టారంట పిల్లలు. అప్పుడు ఒక గానుగ ఉందంట పిల్లలు. ఆయిల్ ఆడిస్తూ ఉంటారు, దాన్ని గానుగ అంటారు. ఆ గానుగ పక్కన ఇది ఉంటుంది కదా పిల్లలు, గోధుమలు. ఆ గోధుమలు చేలు పట్టుకొని వచ్చి అన్నయ్య దొల్లగొడతా ఉన్నాడంట పిల్లలు. దాంట్లో గోధుమలు వస్తే తినొచ్చు అని చెప్పి ఒక చాటుకెళ్ళి దాన్ని కొడతా ఉన్నాడంట. కిందకి కింద కొడతా ఉంటే దాన్ని తిందామనేసుకొని తను భయపడుతూ భయపడుతూ మిద్యానీయులు చూస్తారేమో, ఈ ఎన్నులు వారి దగ్గర నా దగ్గర నుంచి లాక్కుంటారేమో అని ఒక చాటుగా గానుగ చాటుకెళ్ళి ఆ యొక్క గోధుమల్ని కొడుతూ ఉంటుంటే తిందామనే లోపు కొడుతూ ఉంటుండగానే యెహోవా దూత గిద్యోను అన్నయ్యకి ప్రత్యక్షమయ్యాడంట. అక్కడికి వచ్చి గిద్యోనుతో ఏమని మాట్లాడుతున్నాడో తెలుసా పిల్లలు? పరాక్రమము గల బాలాఢ్యుడా, నీ దేవుడు యెహోవా నీకు తోడై ఉన్నాడు అని అన్నారట పిల్లలు. అన్నయ్య పేరు ఏం పేరు పిల్లలు? గిద్యోను. గిద్యోను కదా. కానీ యెహోవా దూత అక్కడికి వచ్చి ఏమని పిలిచింది? పరాక్రమము గల బాలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు అనేసరికి అన్నయ్య ఎవరు నాతో మాట్లాడుతున్నారు అనుకొని చూస్తూ ఉన్నాడంట. నేనా, నాకేమో మిద్యానీయులంటే ఆ శత్రువులంటే నాకేమో చాలా భయము, నువ్వేంటయ్యా, నువ్వేంటి నాకు పరాక్రమం గల బాలాఢ్యుడు అంటావు, నాకెక్కడుంది అంత ధైర్యం, బాబోయ్ నాకు భయం, నాకు ధైర్యం లేదు, అదిగో ధైర్యం లేక కదా ఈ చాటుకొచ్చి ఏదో ఆహారం తిందామని నేను చూస్తూ ఉంటుంటే నువ్వేంటి పరాక్రమం గల బాలాఢ్యుడు అంటున్నా అనేసి అన్నయ్య అంటే, లేదు లేదు నేను నీకు తోడై ఉన్నాను అనేసి అన్నారట పిల్లలు. అయితే మాకు నువ్వు తోడై ఉంటే మాకెందుకు ఈ కష్టాలు, మాకెందుకు ఈ బాధలు, చూడు మాకు తినడానికి ఆహారం లేదు, మా మమ్మీ మా డాడీ చాలా బాధపడుతున్నారు, ఇదిగో నువ్వు చెప్తున్నావు కదా నువ్వు మాకు తోడుగా ఉన్నావని, మా తాతయ్యలు మా అమ్మమ్మలు మా పెద్దమ్మలు మా మామయ్యలు వారందరూ ఒక మాట చెప్పారు. ఎందుకంటే ఐగుప్తు దేశంలో మా తాతలు మా ముత్తాతలు వాళ్ళందరూ కూడా బానిసత్వంలో ఉన్నప్పుడు.